ఆజాద్ చౌక్ లో ముస్లింలు అందరూ కూడా ఎంతో కఠోర దీక్ష, నెల రోజుల పాటు రంజాన్ మాసాన్ని ఉదయం దగ్గర నుంచి కూడా పిల్లల దగ్గర నుంచి పెద్దల దాకా మొత్తం అందరూ కూడా ఎంతో కఠోరమైన ఉపవాసం చేస్తూ ఒక చుక్క మంచినీరు కూడా తాగకుండా ఎంతో దీక్షగా మరి రంజాన్ మాసం చేస్తూ ఉంటారు. మరి ఈ యొక్క ఆజాద్ చౌక్ అంటేనే హిందూ ముస్లింలకి సోదర భావంతో ఉండాలనే ఒక ప్రతీక. మరి ఇలాంటి ఆజాద్ చౌక్ ప్రాంతంలో ఇక్కడ హబీబుల్లా ఖాన్ గారు, మసీద్ ప్రెసిడెంట్ హబీబుల్లా ఖాన్ గారు ఆధ్వర్యంలో ఎంత గొప్పగా వేల సంఖ్యలో మైనారిటీ సోదరులు అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇఫ్తార్ విందుని ఆయన ఇవ్వడం జరిగింది. మేమందరం కూడా ఇక్కడికి వచ్చి ముస్లింలు అందరికీ కూడా అల్లా యొక్క దువా ఉండాలి. ఎందుకంటే చాలా గొప్ప విషయం ఏంటంటే ఈ ప్రతి సంపాదించిన దాంట్లో 2.5% నిష్టగా తీసుకుని వచ్చి పేద ప్రజలకు దానం చేస్తూ ఉంటారు. మరి ఎంతో గొప్ప ఆలోచనతో మరి అల్లా యొక్క ఆశీస్సులతో మరి ప్రజలందరూ కూడా సుఖంగా ఉండాలి, యావత్ భూమండలంలో ఉన్న ప్రజలందరూ సుఖంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తూ, ప్రత్యేకించి వైఎస్ఆర్ congress పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి తరపు నుంచి ప్రజలందరికీ కూడా, ప్రత్యేకించి ముస్లింలందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియపరుస్తాం.
అందరికీ నమస్కారం. ఈరోజు రాజమండ్రి ఆజాద్ చౌక్ లో ఇఫ్తార్ విందు కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఇఫ్తార్ విందులో మన మాజీ పార్లమెంట్ సభ్యులు మార్గాని భరతరామ్ గారు, అలాగే రుడా మాజీ చైర్మన్ షర్మిలారెడ్డి గారు పాల్గొని ఈ విజయవంతం చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరచుకుంటూ అందరికీ నమస్కారం, రంజాన్ శుభాకాంక్షలు. రాజమండ్రి అంటే యావత్ ఆంధ్రప్రదేశ్ లో ముస్లింస్ మనుగడ ఉందంటే ఒక్క జగన్మోహన్ వాళ్ళని, రాజశేఖర రెడ్డి గారు, అమరజీవి రాజశేఖర రెడ్డి గారు తనయుడిగా జగన్మోహన్ రెడ్డి గారికి అందరూ ముస్లింస్ అన్ని ఉంటారని, రాష్ట్ర ప్రజలందరూ ఆయన కూడా ఉంటారని చెప్పేసి కోరి ప్రార్థిస్తున్నాం. ఇలాగ రాజశేఖర రెడ్డి 4% కల్పించిన రాజశేఖర రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పుకోండి.
మరి రాజమండ్రిలో మరి ఏ రకంగా అయితే మన హైదరాబాద్ లో చార్మినార్ గుర్తొస్తుందో, సో ఈ ఏరియాలో ఏంటంటే మరి రంజాన్ మాసం వస్తే చాలా కళకళగా ఉండే ఏరియా ఆజాద్ చౌక్. సో ఇటువంటి ఆజాద్ చౌక్ సెంటర్ లో మా చిన్నప్పటి నుంచి కూడా సో రంజాన్ చాలా అంగరంగ వైభవంగా చేస్తూ ఉండేవారు. సో ఈ రోజున మరి హబీబుల్లా ఖాన్ గారి ఆధ్వర్యంలో మరి ఈ రోజున ఈ యొక్క వేడుకలు జరుపుకోవడం, మే అందరం పాల్గొనడం చాలా ఆనందంగా ఉంది ఈ రోజు ఇఫ్తార్ విందులో. ఎందుకంటే ముస్లిమ్స్ చాలా ఎంతో భక్తి శ్రద్ధలతో తెల్లవారుజాము నుంచి ఈవినింగ్ చుక్కొచ్చేదాకా ఎంతో భక్తి శ్రద్ధలతో మరి ఉపవాసాలు ఉండి ఉమ్ము కూడా మింగకుండా వాళ్ళు ఎలా చేస్తారని మాకైతే చాలా ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటది. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎంతో భక్తి శ్రద్ధలతో చేస్తూ మరి ఈ యొక్క పండగని చాలా బాగా చేస్తారు. సో ఖచ్చితంగా మరి అల్లా యొక్క దీవెనలు, ఆ అల్లా యొక్క ఒక దువా మరి అందరితోనూ అందరి మీద ఉండాలని మరి ఇక్కడ ఉన్న ముస్లిం సోదరి సోదరీమణులు అందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ సో ఈ యొక్క వేడుకల్లో పాల్గొన్నందుకు చాలా ఆనందంగా ఉంది. మరి అదేవిధంగా రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన వైఎస్ జగన్ అన్న తరపున కూడా అందరికీ కూడా మరొకసారి రంజాన్ శుభాకాంక్షలు.
ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఒకవైపు ముస్లిం అనేవాడు ప్రతిరోజు ప్రతి క్షణం తన దేశభక్తిని చాటుకోవాల్సిన పరిస్థితి దాపురించినప్పటికీ దేశంలో ఉన్న దాదాపుగా అధికారంలో ఉన్న పార్టీలన్నీ ముస్లింలకు వ్యతిరేకంగా ఏ బిల్లు వచ్చినా, ముస్లింలకు వ్యతిరేకంగా ఎటువంటి నినాదం వచ్చినా సపోర్ట్ చేస్తున్న పరిస్థితుల్లో ముస్లిం సమాజం పీక మీద వేలాడుతున్న కట్టి వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ యాక్ట్. అటువంటి యాక్ట్ పార్లమెంట్లో తెచ్చినప్పుడు దక్షిణ భారతదేశంలో ఎన్నో పార్టీలు దాన్ని వ్యతిరేకించినప్పటికీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముస్లింల పక్షపాతి, నిజమైన ముస్లింల శ్రేయస్సు కోరుకునే నాయకుడైనటువంటి గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలోని వైఎస్ఆర్ congress పార్టీ ఒక్కటి మాత్రమే ముస్లింల ప్రయోజనాలకి ఎటువంటి భంగం కలిగించామని చెప్పి వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ కి వ్యతిరేకంగా ఓటు వేసిన ఏకైక పార్టీ వైఎస్ఆర్ congress పార్టీ. మరి ఈ రోజు ఇఫ్తార్ విందులు చేసుకుంటే నిజంగా ముస్లింలతో ఇఫ్తార్ విందు చేసుకునే నైతిక అర్హత ఎవరికైనా ఉందంటే అది ఒక వైఎస్ఆర్ congress పార్టీ నాయకులకే అని చెప్పి ఈ రోజు ఇఫ్తార్ విందు సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలోనే చెప్పారు గౌరవ పార్లమెంట్ సభ్యులు మార్గాని భరతరామ్ గారికి కూడా, వారు ఎంపీగా ఉన్నప్పుడు అయ్యా ఇదిలా జరుగుతుంది, వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ అంటూ తీసుకొస్తే ఖచ్చితంగా ముస్లిం సమాజం దేశవ్యాప్తంగా ఉన్నటువంటి 8 లక్షల ఎకరాల తమ వక్ఫ్ బోర్డు భూములను కోల్పోతుందంటే వారు కూడా మాకు మాట ఇవ్వడం జరిగింది. అధికార ప్రతిపక్షాలతో తేడా లేకుండా మేము అధికారంలో ఉన్నా లేకున్నా ముస్లింల పక్షాన పోరాడే ఏకైక పార్టీ వైఎస్ఆర్ congress పార్టీ. మా గౌరవ మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారి పిలుపు మేరకు ముస్లింలకు ఏ కష్టం వచ్చినా ఎల్లవేళలా అండగా ఉంటాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మత సామరస్యానికి విఘాతం కలిగించే ఏ చర్యనైనా అందరినీ కలిపి అడ్డుకుంటాం. హిందూ ముస్లిం భాయ్ భాయ్ అన్న నినాదానికి అక్షర రూపంలో ఉన్న దాన్ని కార్యరూపంలో తీసుకొచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మత సామరస్యాన్ని భారతదేశంలోనే చిహ్నంగా మారుస్తామని చెప్పినటువంటి ఏకైక పార్టీ వైఎస్ఆర్ congress పార్టీ. మరి అటువంటి వైఎస్ఆర్ congress పార్టీ నుండి మన రాజమండ్రి పార్లమెంట్ స్థానం నుండి 5 ఏళ్లు మనకి పార్లమెంట్ సభ్యులుగా ఉండి అనేక సందర్భాల్లో ముస్లింలకు సంబంధించి అనేక విషయాల్లో తోడ్పాటును అందించినటువంటి మార్గాని భరతరామ్ గారికి ఇక్కడ విచ్చేసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో మరిన్ని ఇఫ్తార్ విందులు మనం జరుపుకోవాలి. ఆజాద్ చౌక్ సెంటర్లో ఈ స్థాయిలో ఇఫ్తార్ విందు చేసి మనందరినీ ఒక చోట చేర్చినందుకు మసీద్ అధ్యక్షులు హబీబుల్లా ఖాన్ గారికి మా అందరి తరపున ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి వివిధ వార్డు ఇన్ఛార్జీలు, వైఎస్ఆర్ congress పార్టీ శ్రేణులు, కులమతాలకు అతీతంగా ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి తెలుగు పౌరుడికి కూడా హృదయపూర్వక స్వాగతం తెలియజేసుకుంటూ అదేవిధంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
या अल्लाह पाक परवरदिगार आलम, या अल्लाह हम सब ने मिलकर माह रमज़ान का रोज़ा रखा है। अल्लाह हम सब के रोज़े को कबूल फरमा। या अल्लाह हम सब के रोज़े में कोई तरह कमी कसदन सामन खामी तो अपने फज़ल करम से माफ़ फरमा। या अल्लाह हम सब के गुनाह कबीरा सगीरा को माफ़ फरमा दे। या अल्लाह हम सबको नेक और नमाज की पाबंदी अता फरमा। या अल्लाह ये रमज़ान जिन हज़रात ने इफ्तार का इंतज़ाम किया हो या सहरी का इंतज़ाम किया हो या ये सबको रोज़े का सवाब अता फरमा। या अल्लाह ये सबको माह रमज़ान का एहतराम करने वाला बना। हम सबको माह रमज़ान के रोज़े की फजीलत हमने की तौफीक अता फरमा। या अल्लाह हम सबको आपस में इत्तेहाद इत्तेफाक अता फरमा। या अल्लाह जिन्होंने ये सारा इंतज़ाम की मददगार आलम हम सबको आपस में इत्तेहाद इत्तेफाक अता फरमा। इन्नी कुंतु मिनज़ ज़ालिमीन ला इलाहा इल्ला अंत सुब्हानका इन्नी कुंतु मिनज़ ज़ालिमीन। व सल्लल्लाहु तआला अला खैर खल्किही मुहम्मद व अला आलिहि व सहाबिही अजमईन बिरहमतिका या हक ला इलाहा इल्लल्लाह मुहम्मदुर रसूलुल्लाह। इफ्तार की दुआ पढ़िए। अल्लाहुम्मा लका व सुमतु बिका व आमनतु अलैका तवक्कलतु व अला रिज़्क़िका अफ्तरतु फतकब्बल मिन्नी बिस्मिल्लाहिर रहमानिर रहीम।
ఈరోజు ఎంత